Hi members, welcome back to my channel. నేను ఈరోజు తిరుపతి నుండి కాణిపాకంకి అయితే విఘ్నేశ్వరుని దర్శించుకునే దానికైతే వెళ్తూ ఉన్నాను. ముందుగా నేను నెల్లూరు నుంచి తిరుపతికి అయితే చేరుకున్నాను. తిరుపతి నుంచి మనకి అరవై ఆరు కిలోమీటర్లు అయితే కాణిపాకం ఉంది. అలాగే ఇక్కడ మనకి బస్ స్టాండ్లో ప్లాట్ఫామ్ నెంబర్ ఫార్టీ ఫోర్ నుంచి అయితే ప్రతి అరగంటకి మనకి కాణిపాకంకి అయితే బస్సులు అయితే వెళ్ళవచ్చు. ఇక్కడ నుంచి మనకి అరవై ఆరు కిలోమీటర్లు అయితే ఉంది. ఇలా కాకుండా మనం ట్రైన్లో వెళ్ళాలనుకుంటే నేరుగా చిత్తూరు దగ్గరికి అయితే వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మనం బస్సు తీసుకోవాల్సి వస్తుంది. అక్కడ మనకి పన్నెండు కిలోమీటర్లు అయితే వస్తుంది. చిత్తూరు నుంచి పన్నెండు కిలోమీటర్లు అయితే ట్రైన్ ట్రైన్లో వచ్చేవాళ్ళు అలాగైతే వెళ్ళవచ్చు. సో ఇది ఈ విధంగా అయితే మనం కాణిపాకం వెళ్ళవచ్చు. ఫైనల్గా నేను కాణిపాకం బస్ స్టాప్కి అయితే వచ్చాను. ఇక్కడ మనకి ఎదురుగానే ఆర్చి ఒకటి అయితే కనపడుతుంది. ఈ లోపలికి వెళ్తే కొద్ది దూరం మనం లోపలికి వెళ్తే మెయిన్ టెంపుల్ అయితే వస్తుంది. అలాగే లోపల మనకి షాపులు, హోటల్స్ ఇలాగైతే మనకి పోయే దారులు అయితే కనపడుతూ ఉంటాయి. సో అసలు ఈ గుడి యొక్క మెయిన్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఇక్కడ మనకి సాయంత్రం ఐదు నుంచి ఐదున్నర వరకు సత్య ప్రమాణ సమయం అని ఒకటి జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు ఏదైనా కేసుల్లో కోర్టుల్లో ఏదైనా ప్రతివాదనలు చేస్తూ ఏదైనా వాదనలు ఫెయిల్ అయినప్పుడు వెంటనే ఇక్కడికి వచ్చి ఈ సమయంలో ఈ పుష్కరణలో స్నానం చేసి ఆలయంలోకి వెళ్ళి స్వామి ముందర ప్రమాణం చేస్తారనమాట. తప్పు చేసి ఉంటే స్వామి నేను తప్పు చేశానని ఒప్పుకోవాలి, లేదా తప్పు చేసి కూడా తప్పు చేయలేదు అని చెప్తే అతనికి ఏదో ఒక కీడు సంకోచిస్తుందని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. దీన్ని బట్టి ఈ టెంపుల్ ఎంత పవర్ఫుల్లో మనకైతే అర్థమవుతుంది. ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఇక్కడ రావడానికి చాలా భయపడతారు. అలాగే ఇక్కడ వచ్చిన తర్వాత మనం చెప్పులు, లగేజ్ ఇవన్నీ పెట్టుకునే దానికి మనకు క్లాక్ రూమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ల్యాప్టాప్స్, మొబైల్స్ ఇవన్నీ పెట్టుకునే దానికి కూడా మనకు సెల్ ఫోన్ డిపాజిట్ కౌంటర్స్ కూడా అయితే ఉన్నాయి. ఇక్కడ పది రూపాయలు ఇస్తే మనం ఇక్కడ కూడా మొబైల్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ స్వామివారిని దర్శించుకునేందుకు మనకి ఫ్రీ దర్శనము, వంద రూపాయల దర్శనం, నూట యాభై రూపాయల శీఘ్ర దర్శనం అయితే ఉంది. అంటే ఏ దర్శనానికి వెళ్ళినా స్వామివారిని ఒకే రూపంలో అయితే మనకు కనపడతారు. అంటే ఫ్రీ దర్శనం అయితే కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువసేపు క్యూ లైన్లో అయితే ఉండాలి. నేనైతే ఈరోజు నూట యాభై రూపాయల శీఘ్ర దర్శనానికి అయితే వెళ్ళాను. నాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. దగ్గర నుంచి అయితే ఎక్కువసేపు చూడనిచ్చారు. అలాగే టెంపుల్స్ని ఈ మధ్య రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇది పదకొండవ శతాబ్దం నాటి కాలం ఆలయం కాబట్టి దీన్ని రీమోడలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు మనం ఒక రూట్లో అయితే వెళ్తాం, ఎగ్జిట్ అయ్యేటప్పుడు వెనక నుంచి ఇంకో రూట్లో అయితే వస్తాం. ఎగ్జిట్ అయ్యగానే మనకి ఎదురుగానే గోమాత ఆశ్రమం కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళి గోమాతకు మనం గడ్డి అయితే తినిపించి దర్శనం అయితే చేసుకోవాలి. మనకి ప్రక్కనే లడ్డు కౌంటర్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి ప్రసాదం తీసుకోవచ్చు. పులిహోర, లడ్డు, వడ అయితే మనకి ఇస్తూ ఉన్నారు. లడ్డు వచ్చి పదిహేను రూపాయలుగా ఉంది, వడ ఇరవై రూపాయలుగా అయితే ఇక్కడ మనకి ప్రసాదం ఇస్తూ ఉన్నారు. అలా కాకుండా అభిషేకం లడ్డు కూడా మనకి ఇస్తారు. అంటే స్వామివారికి పూజించి తీసుకొచ్చిన లడ్డును కూడా ఇక్కడ ఇస్తారు. ఎనభై రూపాయలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇంకా టెంపుల్ యొక్క స్థల పురాణం ఏంటి అంటే, అంటే బ్యాక్గ్రౌండ్ స్టోరీ విషయానికి వచ్చి ఒకానొక సమయంలో ఒక ముగ్గురు అన్నతమ్ములు ఉండేవాళ్ళు. ఒకరేమంటే చెముడు, ఇంకొకరికి మోగ, ఇంకొకరు అందులు. అలాంటి వాళ్ళు పొలం సాగు చేస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి పొలం సాగు చేసేటప్పుడు వాళ్ళకి ఆ బావిలో నీరైతే అయిపోతాయి. అప్పుడు గుణపం తీసుకొని బావిలో తవ్వుతూ ఉంటారు. అలా తవ్వుతుండగా సడన్గా బావిలో నుంచి ఒక రాయి తగిలి రక్తం అయితే చిమ్మ ఆ ముగ్గురు మీద అయితే పడుతూ ఉంది. వెంటనే చెవులు లేని వారికి చెవులు, కళ్ళు లేని వారికి కళ్ళు, మోగవారికి మాటలు వచ్చాయి. ఆ బావిలో వినాయకుని స్వామి పైకి వచ్చారు. అప్పటి నుంచి ఈ స్వామిని అయితే వినాయకుని స్వామి వారిని అయితే పూజించడం మొదలుపెట్టారు. మనం చూసుకుంటే వినాయకుని గర్భాలయంలో కూడా మనకు బావిలోనే స్వామివారు అయితే దర్శనమిస్తారు. ఇది బ్యాక్గ్రౌండ్, టెంపుల్ యొక్క బ్యాక్గ్రౌండ్ స్టోరీ. టెంపుల్ పక్కనే మనకి మణికంఠేశ్వర ఆలయం కూడా ఉంది. అక్కడికి వెళ్ళి అయితే దర్శనం చేసుకోండి. ఈ ఆలయం ఏంటంటే పదకొండవ శతాబ్దంలో కులోతుంగ చోళుడు అయితే కట్టించారు. ఈ దేవాలయాన్ని విశ్వకర్మ స్టైల్లో అయితే నిర్మించారు. అంటే ఇక్కడ ఉన్న శిల్ప సంపద అయితే అద్భుతంగా ఉంది. ఇక్కడ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా అయితే శిల్పాలను అయితే చెక్కారు. ఎగ్జిట్ అయ్యేటప్పుడు కూడా మనకి ఇక్కడ ప్రధానంగా రెండు శిల్పాలు అయితే మణికంఠేశ్వరుడు శిల్పాలు అయితే మనకు కనపడితే చాలా అద్భుతంగా అయితే ఉన్నారు. లోపల మనకి అన్ని రకాల దేవుళ్ళు అయితే దర్శనం అయితే ఇస్తారు. పెద్ద నందీశ్వరుడు కూడా మనకైతే దర్శనం ఇస్తారు. సో ఈ టెంపుల్ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వద్దు. అలాగే ఇక్కడ వచ్చిన వారికి కూడా అన్నదానం కూడా చేస్తారు. కాణిపాకం వచ్చిన వారికి అన్నదానం కూడా అయితే ఏర్పాటు చేశారు. ఆఫ్టర్నూన్ టైంలో ఇక్కడ పెడతారు. సో ఇక్కడికి వచ్చి అయితే మీరు అన్నదానం కూడా అయితే చేయొచ్చు. ఇది నా కాణిపాకం యొక్క టూరు. ఇంతటితో నా వీడియో అయితే కంప్లీట్ అయింది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.